ఉమ్మడి నెల్లూరు జిల్లా కమ్మవారి సంఘాల పాలకవర్గ సభ్యుల ప్రాంతీయ సదస్సు కార్యక్రమం మైపాడు గేట్ నందు కమ్మవారి నాయుడు కళ్యాణ మండపం నందు ఈ ప్రాంతీయ సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అందరికీ శాల్వాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొడాలి వెంకట సుబ్బారావు, బెజవాడ వెంకట్రావు, జిఎల్కే ప్రసాద్, మాకినేని మాల్యాద్రి నాయుడు, మా యాలమూరి రంగానాయుడు, పులవర్తి మాలియాద్రి నాయుడు, నలుబోలు బలరామయ్య నాయుడు, సూరపనేని మల్లికార్జున, పొత్తూరు శైలజ, ఎన్ మదన్ మోహన్, కె బాలకృష్ణ చౌదరి, నరసింహులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
బెజవాడ వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య. ఈరోజు నెల్లూరు కమ్మవారి కళ్యాణ మండపంలో ప్రాంతీయ సదస్సు సందర్భంగా అందరం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ఈ ప్రాంతీయ సదస్సుల ఉద్దేశం మా సామాజిక వర్గంలో అట్టడుగునున్న వారిని ఎలా అభివృద్ధి చేసుకోవాలనేది ఒకటి, రెండు మా వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అనే దాని మీద, ఈ రెండు పాయింట్ల మీదనే మేము పనిచేస్తున్నాం. ముందుగా ఏంటంటే అసలు ఈరోజు సమావేశం ఉద్దేశమే నిస్తేజంగా ఉన్న సంఘాలని కార్యోన్ముఖులు చేయడం, సంఘాలు లేని చోట కొత్తగా సంఘాలు ఏర్పాటు చేసుకోవటం, ఈ పాయింట్స్ మీద మేము వెళుతూ ఉన్నాం. మేమేంటంటే ఎప్పుడు కూడా సమాజం మొత్తం మెచ్చే విధంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. పేద పిల్లలకి స్కాలర్షిప్లు కావచ్చు, పేద పిల్లలకి హాస్టల్స్ కావచ్చు, రైతు సదస్సులు కావచ్చు, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఈ ప్రాంతీయ సదస్సులు ప్లాన్ చేశాము. ఏ జిల్లాకు ఆ జిల్లా, జిల్లాలో ఉండే అన్ని అసోసియేషన్స్ ఒక చోటకి చేరటం, సేవా కార్యక్రమాలు ఇంకా గొప్పగా భవిష్యత్తులో ఎలా చేయాలి అనే దాని మీద ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాం. ప్రాంతీయ సదస్సు మీన్స్ ఒక వర్క్షాప్. ఎందుకంటే సంఘం ఉన్నంత మాత్రాన ఉపయోగం లేదు, అది సమాజానికి ఉపయోగపడితేనే ఆ సంఘానికి రెప్యుటేషన్ ఉంటుంది, మంచి పేరు ఉంటుంది. సంఘాలు లేని చోట కూడా సంఘాలు పెడితేనే అది ఇంకా గొప్పగా ప్రజలకు ఉపయోగపడుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేసినప్పుడే సంఘాలకు గుర్తింపు ఉంటుంది. దానిలో భాగంగానే మా అసోసియేషన్స్ అన్ని కార్యోన్ముఖులు చేసుకుంటూ వెళ్తున్నాం ముందుకి. అలాగే లేని చోట సంఘాలు ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు చాలామంది ఇక్కడికి హాజరై ఉన్నారు. మా ఉద్దేశం ఏంటంటే ప్రతి చోట మా వాళ్ళు ఉన్న ప్రతి చోట సంఘం ఉండాలి, బలంగా ఉండాలి, యూనిటీగా ఉండాలి, రాజకీయ చైతన్యంతో ఉండాలి, రాజకీయంగా కూడా ఎదగాలి. అనేక రంగాల్లో మా వాళ్ళు ముందున్నారు. ఇప్పుడు ఎస్పెషల్లీ రాజకీయ రంగంలో కూడా చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమందికి అవకాశాలు వస్తే ఇంకా మంచి మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఈ విధంగా మేము మా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ ప్రాంతీయ సదస్సుల ఉద్దేశం కూడా అదే, ప్రత్యేకంగా కమ్యూనిటీని డెవలప్ చేసుకోవడం. Thank you.
పులివర్తి మాల్యాద్రి, నెల్లూరు జిల్లా కమ్మజన సంక్షేమ సమితి ప్రధాన కార్యదర్శి. ఈరోజు మా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు కొడాలి వెంకట సుబ్బారావు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకటరావు గారి ఆధ్వర్యంలో మా యొక్క ప్రాంతీయ సదస్సు జరుగుతూ ఉంది. ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క కమ్యూనిటీలో వెనుకబడినటువంటి పేద విద్యార్థులు, అదేవిధంగా వెనుకబడిన బడుగు వర్గాలు అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా మా సంఘాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం, పేద విద్యార్థుల కోసం హాస్టల్స్ కానివ్వండి, వాళ్ళ చదువు కోసం మన సంస్థను అభివృద్ధి చేసి వాళ్ళకి అన్ని విధాలా సహాయం చేసి వాళ్ళ చదువులో ప్రోత్సహించి వాళ్ళని ఉన్నత స్థానాలకి చేర్చడం కోసం మా యొక్క సంఘం ముఖ్యంగా కృషి చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతీయ సదస్సు ద్వారా ఈ సమావేశమై ఇతర నియోజకవర్గాల్లో కూడా కొన్ని నియోజకవర్గాల్లో సంఘాలు ఏర్పాటు చేసే ఉద్దేశంతో రాష్ట్ర నాయకులు ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి మన నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మన యొక్క కమిటీలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర నాయకులు ఈరోజు ఈ పర్యటన సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు. Thank you.
Vijayawada Andhra Pradesh Kakatiya సేవా సమాఖ్య ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ నెల్లూరులో అమ్మవారి సేవా సంఘం కమ్మజన సేవా సంఘం తరఫున ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేసుకున్నాం. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అమ్మవారు అన్ని రంగాల్లో చాలా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. కొంత నిస్తేజంగా ఉన్న సంఘాలని ఉత్తేజపరిచి అన్ని రంగాల్లో ముందుగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
అందరికీ నమస్కారం. సభా కార్యక్రమం 10 గంటలకు అనుకున్నాము. అందరికీ ఎవరి కోసం ఎవరు చూసుకుంటున్నారో చెప్పండి. మా దగ్గర డబ్బులు ఉన్న మటుకు ఒక్కడు 5 అప్లికేషన్ చెప్తాడు, వీడు పేదోడు, వీడు పేదోడు, వీడు పేదోడు. అందరికీ డబ్బులున్నాడే. నేను మా నిద్ర కాదా ఆ పాప మేము ప్రశ్నించావా మిమ్మల్ని? మీరు గమనిస్తున్నారో లేదో, గతం నుంచి చూసినా కూడా, స్వతంత్రానికి ముందు నుంచి చూసినా కూడా సమాజ నిర్మాణంలో 70% అభివృద్ధి మనం చేసిందే. ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకోండి, ఏ వ్యాపారమైనా తీసుకోండి, ఇవాళ దాదాపు 55,000 ఎకరాలు దానం చేస్తే నాగార్జున సాగర్ నిర్మాణంలో మహానుభావుడు ముత్యాల రాజా గారు 55,000 ఎకరాలు దానం చేశాడంటే 1955లో సాగర్ నీళ్లు రైతులు చైతన్యవంతం చేస్తూ మీటింగ్ పెట్టాడు. ఎందుకంటే వేల టీఎంసీల నీళ్లు సముద్రానికి పోతున్నాయి. కళ్ళు తెరవండి.